తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. నవంబర్ 3వ తారీఖు రెండవ కార్తీక సోమవారం అండి. ఈ సోమవారం రోజు విశేషంగా అంటే మొదటి వారం చాలా చక్కగా పూజ చేసుకున్నాం. మరి రెండవ వారం ఎలాంటి పూజ చేసుకోవాలి, విశేషంగా స్వామికి ఎలాంటి అభిషేకం చేయాలి, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి, అలాగే మనలో చాలామందికి రకరకాల సమస్యలు ఉంటాయి. ఎటువంటి సమస్యలు ఉన్నవారు ఎటువంటి పరిహారం చేసుకుంటే ఈ రోజున చాలా విశేషంగా ఉంటుందో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత 15 సంవత్సరాలుగా 30,000కు పైగా జాతక పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, అప్పుడే రెండవ సోమవారం, మొదటి సోమవారం చాలా చక్కగా చేసుకున్నాము. మీరు ఏ విధంగా చేయాలో పూజ అని చెప్పారు. మరి రెండవ వారం ఏంటండి? అలాగే విశేషంగా రకరకాల సమస్యలు ఉంటాయి. వారు ఏ సమస్యలు ఉన్నవారు ఎటువంటి పరిహారాలు ఈ రోజున పాటించాలో వివరించండి.
కార్తీక మాసము బహుపుణ్యమాసముగా చెప్పబడి ఉంది. అందున కార్తీక మాసం అంటే శ్రావణ మాసం అంటే గుర్తుకొచ్చేది శుక్రవారం, ఎలాగో కార్తీక మాసం అంటే గుర్తుకొచ్చేది సోమవారం.
అవును, సోమవారాలే
ఈ సోమవారాన్ని ఎవరైతే విధి విధానాలతో ఆచరిస్తారో శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. లయకారకుడు పరమేశ్వరుడు. ఆయన అనుగ్రహం కోటి వంతులో లక్ష కోట్ల వంతు మన మీద ఉందంటే మన సమస్యలన్నీ తీరిపోతాయి.
తీరినట్టే
కాబట్టి ఆయన కరుణ కోసం మనం ఎంతో తాపత్రయపడతాం. అంటే ఉదాహరణకు చెప్పాలంటేనమ్మా, మన బాసు దృష్టిలో పడి మనం ఆయన కోసం ఆ బాసు దృష్టిలో పడడం కోసం మనం ఎంతో విధాలుగా ఆ బాసుని అనుకరిస్తూ ఉంటాం, అతన్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తాం.
ప్రయత్నిస్తాం.
ఒక సాటి మానవుడు సాటి మానవుడి దృష్టిలో పడడం కోసం. అటువంటిది మనల్ని నడిపించే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందడానికి ఎంత విశ్వాసంతో భక్తితో చేయాలి. అలా కొన్ని ఏర్పరచబడ్డవే కొన్ని ప్రతి మాసంలో కొన్ని కొన్ని పుణ్యతిథులు. అందున కార్తీక మాసము కేవలం పుణ్యము సంపాదించుకోవడానికి, పాపాన్ని తగ్గించుకోవడానికి. పుణ్యము పాపము అని అంటే గత జన్మలలో యోగం చేసుకుంటే పుణ్యవంతుడు అని అంటారు. గత జన్మలలో అనేక పాపకర్మలు చేస్తే ఈ జన్మలో పాప రూపంలో ఆ యొక్క దుష్టకర్మ రూపంలో అనుభవిస్తున్నారు అంతే. కాబట్టి దీని అంతరార్థం ఈ జన్మల్లో మనం పుణ్యం చేసుకుంటే అది భవిష్యత్ జన్మకి గత జన్మలో చేసినటువంటి పాపకర్మ దోషము తొలగిపోతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజున విధి విధానాలు ఆచరించాలి. అయితే ముఖ్యంగా ఈ సోమవారానికి, రెండవ సోమవారానికి 3వ తారీఖు నవంబర్, ఆ రోజుకి చాలా ప్రత్యేకత ఉందమ్మా. అసలు చెప్తుంటుంటే ఆ కాంబినేషన్ చూస్తే ఎంతో చాలా ముచ్చటేసింది.
ఏంటండి?
ముచ్చటంటే కూడా మానవులు తరించడానికి భగవంతుడు ఈ రూపంలో ఇలా మనకు భవిష్యత్ అంతా కూడా అంధకారంగా ఉండే రోజులు.
అవును, అవకాశం.
ఎందుకంటే యుద్ధాలతో అనేక ప్రమాదాలు పొంచి ఉన్న దేశాలలో ఇటువంటి పుణ్యతిథిలో ఉన్నటువంటి ఆచరించే సనాతన ధర్మంలో మనం పుట్టినందుకు చాలా సంతోషపడాలి. సోమవారం రోజున ఆ రోజు త్రయోదశి తిథి, సోమవారం అయింది, ఉత్తరాభాద్ర నక్షత్రం అయింది.
సోమవారం త్రయోదశి.
అంటే అన్ని శుభ నక్షత్రాలలో కొన్ని శుభ నక్షత్రాలు, 27 నక్షత్రాలు, కొన్ని శుభ నక్షత్రాలలో ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా ఒకటమ్మ.
ఓకే.
సర్వమైనటువంటి శుభకర్మలు ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఆచరించవచ్చని శాస్త్రం పంచాంగం చెబుతుంది.
ఆహా.
సోమవారం ఈశ్వరుడికి సంబంధించినటువంటిది. త్రయోదశి తిథికి అధిపతి రుద్రుడు, ఉత్తరాభాద్ర నక్షత్రము. ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి శని భగవానుడు. అంటే ఉత్తరాభాద్ర నక్షత్రము, శని భగవానుడు రెండు ఒకే సరళ రేఖలో ఉన్నాయంటే శని భగవానుడు సంచరిస్తున్నటువంటి రేఖ, చంద్రుడు సంచరిస్తున్నటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకే రేఖలో దగ్గర దగ్గరగా ఉన్నటువంటి కారణం చేత ఇది అమృతతుల్య యోగంగా ఈ యొక్క 3వ తారీఖు రోజున చెప్పబడి ఉందమ్మా.
ఓ.
ప్రధానముగా శని దోషముతో బాధపడుతున్నటువంటి రాశుల్లో జన్మించిన వాళ్ళు, కాలసర్పదోషము, సర్పదోషంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, గత జన్మ పాపకర్మ ఉన్నందువల్ల ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా అపజయమే తప్ప జయమంటూ ఉండదు. అటువంటి వాళ్ళు పాపకర్మను తగ్గించుకొని జయాన్ని పొంది విధంగా ఈ రోజున కొన్ని ఇంట్లో సాధారణంగా చేసుకోగలిగేటువంటి పూజలు చేసుకుంటే చాలా మేలు జరుగుతుందమ్మా. ఇప్పుడు శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కుంభ, మీన, మేషరాశి వారికి ఏలినాడు శని, మిథున రాశి వారికి కంటక శని, సింహరాశి వారికి అష్టమ శని, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని, ఇక కర్కాటక వృశ్చిక రాశి వారికి యోగ శని, కన్యా రాశి వారికి దాంపత్య శని. వెరసి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క శనిదోష ప్రభావం ఉంటుంది. ఎవరైనా కాలసర్పదోషంలో జన్మించినా లేదా ఈ సంబంధించినటువంటి సర్ప ప్రభావంతో నాగదోషంతో జన్మించిన పాపకర్మను తొలగించుకొని పుణ్యాన్ని పెంపొందించుకునే వాళ్ళు ఈ రోజున చెప్పబడేటువంటి కొన్ని పరిహారాలు పాటించాలమ్మా. ముందుగా ఈ శని ప్రభావంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు అద్భుతమైన వరం సోమవారం. ఎందుకంటే ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ సంబంధించినటువంటి దేవాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శనైశ్చరుడికి, అలాగే శివలింగానికి కానీ, లేదా శివాలయంలో ఉన్నటువంటి కాలభైరవుడికి కానీ నువ్వుల నూనెతో లేదా ఆవ నూనెతో అభిషేకము జరిపించినట్లయితే కాలభైరవుడికి ఆవ నూనె, శివలింగానికి నువ్వుల నూనె, శనేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకము జరిపించి ఆ యొక్క శనైశ్వరుడికి ఈ నీలి వర్ణపు శంకు పుష్పాలు కానీ చామంతి పుష్పాలతో కానీ ఈశ్వరుడికి కానీ అర్చన చేసి, కాలభైరుడికి కూడా ఈ నీలిరంగు పుష్పాలతో అర్చన చేసితే సమస్త విధమైనటువంటి శని దోషములు తొలగిపోతాయమ్మ.
ఓ
ఎందుకంటే శని ప్రభావం వలన అనేక సమస్యలు వస్తాయి. ఆ అనేక సమస్యలు ఈ చెప్పినటువంటి రాశుల్లో జన్మించిన వాళ్ళు అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఆ సమస్యలకి సంపూర్ణ పరిష్కార మార్గంగా ఉంటుంది. ఇక రెండవదైనటువంటి సర్పదోష నివారణకి సంబంధించినటువంటిదంటే అద్భుతమైనటువంటి ప్రక్రియ ఈ రోజున చేసుకోవచ్చు. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల పరిష్కారానికి, అలాగే శని సంచరిస్తున్నటువంటి కారణం చేత మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుసు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి అక్టోబర్ నవంబర్ నెలలో రవి, బుధ, శుక్ర, గురుగ్రహాలు మారిన కారణం చేత 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఇబ్బందులు, సమస్యలు తప్పవు. అటువంటి దోషాల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోదలిచినటువంటి వాళ్ళు నవంబర్ 6వ తారీఖు రోజున జరుగుతుంది కాబట్టి ఆ 6వ తారీఖు రోజున మధ్యాహ్నం 2 గంటల లోపల మీరు గోతనామాదులు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి చెప్పవచ్చు. ఇది మనం కాశీక్షేత్రంలో చేసేటువంటిది. నవంబర్ 20 అమావాస్య రోజున శ్రీశైల క్షేత్రంలో, డిసెంబర్ 4 గురు పౌర్ణమి సందర్భంగా దత్తక్షేత్రంలో కూడా ఇలాంటి దోష నివారణ కార్యక్రమాలే జరపబడుతున్నాయి. ఇక గమనించుకున్నట్లయితే సర్పదోషముతో కానీ, కాలసర్పదోషముతో కానీ, సంతానపరమైనటువంటి ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, చర్మ సంబంధమైనటువంటి వ్యాధులతో ENT problems అంటారు, వాటితో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు కానీ 7:30 నుంచి 9 గంటల లోపల రాహుకాలము కాబట్టి ఆ సంబంధించినటువంటి ఆవు పాలలో కొన్ని శంకు పుష్పాలు, నీలిరంగు పుష్పాలు వేస్తే సహజ సిద్ధముగా నీలి రంగుకు చేరుకుంటాయి.
ఓ రంగు మారుతాయి.
ఆ యొక్క పావు గంట తర్వాత ఆ యొక్క ఆవు పాలతో శనైశ్వరుడికి లేదు, శనైశ్వరుడికి అవసరం లేదు, ఈశ్వరుడికి అభిషేకం జరిపిస్తే చాలమ్మా. కాలభైరుడికి అభిషేకం జరిపించినా చాలు. శనైశ్వరుడికి కూడా శనిదోష నివారణకి ఇలా జరిపించుకోవచ్చు, తప్పులేదు. ఈ విధంగా చేసినటువంటి సర్వదోషాలు తొలగిపోతాయమ్మ. అంతేకాకుండా కార్తీక సోమవారం కాబట్టి ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఇంట్లో చక్కగా దీపారాధన, ఆవునెత్తితో దీపారాధన చేసి శివ పరివారానికి చిత్రపటానికి పూలమాల వేసి, ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి అభిషేకం చేసి శివ Sahasranama పారాయణం చేసి శివాలయం చేరుకొని ఆ పరమేశ్వరునికి భక్తిపూర్వకంగా నిన్నే నమ్ముకున్నాను, నీ తదనంత నీ యొక్క తర్వాత నాకెవ్వరూ లేరు, నీవే నాకు దిక్కు, నా సమస్యలు తీర్చేవాడివి నువ్వే పరమేశ్వర అని చెప్పి భక్తిపూర్వకంగా నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేసి ఇంటికి వచ్చి ఆ రోజు ఉపవాసం ఉండి ప్రదోషకాల సమయంలో మళ్ళీ శివాలయానికి చేరుకొని మారేడు దళాలతో అర్చన చేయించుకున్న, శంకు పుష్పాలతో అర్చన చేయించుకున్న, మల్లెపూలతో అర్చన చేయించుకున్న, జిల్లేడు పుష్పాలతో అర్చన చేయించుకున్న, చామంతి పుష్పాలతో అర్చన చేయించుకున్న ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
అందులో సందేహమే లేదమ్మా. ప్రదోషకాల సమయంలో ఈ సోమవారం రోజున శివాలయంలో దీప ప్రజ్వలనం, దీపదానము, ఉసిరిక దానము, సాలగ్రామ దానం, అలాగే విష్ణు ఆలయంలో కూడా ఈ విధంగా దీప ప్రజ్వలనం చెప్పినటువంటి దానాలు కనుక చేసిన వ్యక్తికి అసలు చెప్పాలంటే చాలా పుణ్యం కలుగుతుంది, చాలా సమస్యలు నివారణ అవుతాయి.
ఈ విధంగా చేయాలి.
ఈ యొక్క సోమవారం రోజున ఎవరైతే మార్కండేయ పురాణాన్ని దానం చేస్తే వాళ్ళకి పౌండరీక యాగం చేసినటువంటి పుణ్య ఫలితం దక్కుతుందమ్మా.
ఈ విధంగా రెండో సోమవారం వివిధ సమస్యల పరిష్కారానికి ఇలా పరిహారాలు చేసుకోవచ్చు అంట. చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.